ఒక గ్రామం మధ్యలో చాలా పాత మర్రి చెట్టు ఉండేది. ఆ చెట్టు ఎవరికీ దగ్గరగా రానివ్వదు. పగలు ఆ చెట్టు కింద ఎద్దులు కట్టినా, పశువులు కట్టినా ఏ సమస్య ఉండదు. కాని రాత్రి పడితే మాత్రం ఆ చెట్టు దగ్గర ఎవరూ వెళ్లరు. గ్రామస్తులు చెప్పుకునే మాటేమిటంటే, ఆ చెట్టు కింద చాలా సంవత్సరాల క్రితం ఒక ఆడపిల్ల చంపబడి పూడ్చారట. అప్పటినుండి ఆమె ఆత్మ ఆ చెట్టు మీదే కాపలా కాస్తూ ఉంటుందట. రాత్రివేళ ఆ చెట్టు దగ్గరగా వెళ్లేవాళ్లకు ఒక్కసారిగా గాలులు వీచడం, ఆ చెట్టు కొమ్మలు కదిలి అమ్మాయి నవ్వులు వినిపించడం, ఎవరో భుజంపై చేయి వేసినట్టు అనిపించడం, ఆ చెట్టుపైంచి తెల్లని పొడుగు జుట్టు ఉన్న దెయ్యం రూపం కనిపించడం జరుగుతుందట. ఒకసారి గ్రామానికి చెందిన రాము అనే యువకుడు రాత్రి ఆలస్యంగా ఇంటికి వెళ్తూ ఆ చెట్టు దగ్గర ఆగాడు. సిగరెట్ వెలిగించుకుంటే పక్కనే ఎవరో నిలబడి ఉన్నట్టనిపించింది. అతను ఎవరు అని అరిచేసరికి ఆ చెట్టు కొమ్మల మధ్య నుండి తెల్లగా ఉన్న ఆడదెయ్యం క్రిందికి దూకి అతని దగ్గరికి వచ్చింది. రాము బీభత్సంగా అరుస్తూ అక్కడి నుండి పరిగెత్తి బతికిపోయాడు. ఆ రోజు నుండి ఎవరూ ఆ చెట్టు దగ్గర రాత్రి పడితే వెళ్లలేదు. గ్రామంలో పెద్దలు చెబుతున్న మాట ఏమిటంటే, ఆ మర్రి చెట్టు కింద పాత దెయ్యం ఉంటుంది, ఆత్మకు శాంతి కలగకపోతే ఎవరి ప్రాణాలు వదిలిపెట్టదు అని. రాము ఆ రాత్రి ప్రాణం తోడుకుని పారిపోయాడు. కాని అతని మనసు మాత్రం శాంతించలేదు. ఆ దెయ్యం రూపం, పొడవాటి జుట్టు, భయంకరమైన నవ్వు అన్నీ అతని కళ్ల ముందే తిరుగుతూనే ఉన్నాయి. అతను ఇంటికెళ్లి పడుకున్నాడు. కాని ఆ రాత్రి అతనికి నిద్ర రాలేదు. ఎప్పుడో ఉదయం అయ్యాకే అతను కాసేపు మునిగిపోయాడు. అప్పుడు అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో అదే మర్రి చెట్టు కింద ఒక పసిపాప రక్తంతో కూరుకుపోయి విలపిస్తోంది. పక్కనే ఒక యువతి కూర్చుని, నా న్యాయం ఎవరూ చేయలేదు, నాకు శాంతి లేదు అని విలపిస్తోంది. రాము ఒక్కసారిగా లేచి కూర్చున్నాడు. ఇది కలా? లేక నిజంగా ఆ ఆత్మ నాతో మాట్లాడుతోందా అని అతను తికమకపడ్డాడు. ఆ రోజు సాయంత్రం రాము తన స్నేహితులతో ఆ విషయం చెప్పాడు. కాని ఎవరూ అతని మాట వినలేదు. అయ్యో, నీకే భ్రాంతులు వచ్చాయి. ఏ దెయ్యమూ ఉండదు. భయపెట్టడానికి వాళ్లు పుట్టించిన కథలు అవి అని నవ్వేశారు. కాని రాము మాత్రం నిశ్చయించుకున్నాడు. ఆ చెట్టు దగ్గర ఏం జరిగిందో, ఎవరు చనిపోయారో, ఆ ఆత్మకు శాంతి ఎందుకు దొరకలేదో నేను తెలుసుకుంటా అని. ఆ రాత్రే రాము గమనించాడు. మర్రి చెట్టు కింద ఎవరో స్త్రీ గాత్రం వినిపిస్తోంది. ఒకసారి విన్నాడో లేదో అన్నట్టే, నన్ను వదిలిపెట్టకు, నన్ను కాపాడవా అని విలపించిన ఆవాజు వినిపించింది. రాము గుండెల్లో వణుకు పుట్టినా వెనక్కి తగ్గలేదు.
ఆ చెట్టు దగ్గరికి నెమ్మదిగా వెళ్లడం మొదలుపెట్టాడు. రాము గుండె బలంగా కొట్టుకుంటోంది. చెట్టు కిందికి అడుగు వేస్తుంటే గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. ఆ చెట్టు కొమ్మలు ఒకదానితో ఒకటి రుద్దుకుని భయంకరమైన శబ్దం చేశాయి. అప్పుడే ఆ చెట్టు వెనక నుండి ఒక తెల్లని నీడ నెమ్మదిగా బయటికి వచ్చింది. జుట్టు పొడవుగా నేలమీద లాగుతూ కళ్ళు ఎర్రగా మండుతున్నాయి. ఆ రూపం రాము వైపు చూసి, ఎందుకు వచ్చావు ఇక్కడికి అని గర్జించింది. రాము భయంతో వణికినా ధైర్యం చేసి, నువ్వెవరు? నీకు శాంతి ఎందుకు దొరకలేదో నాకు చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ దెయ్యం కొంచెం మృదువుగా మారి, నేను ఈ గ్రామానికి చెందిన లక్ష్మి. పెద్దమనిషి కూతురిని పెళ్లి చేసుకోవాలనుకోలేదు నేను. నా ప్రాణం పోయింది. కాని నా రక్తం ఈ మర్రి చెట్టు కింద జారిపోయింది. అందుకే నా ఆత్మ ఇక్కడే బంధించబడింది అని ఏడవసాగింది. రాము గుండెల్లో వణుకు పుట్టింది. అంటే నీకు శాంతి కలగాలంటే ఏం చేయాలి అని అడిగాడు. దెయ్యం తన ఎర్రని కళ్లతో రాముని చూసి, నా నిజాన్ని గ్రామానికి తెలియజేయి. నా చావుకు కారణమైన వారిని బయటపెట్టు. అప్పుడే నాకు విముక్తి లభిస్తుంది అని చెప్పింది. అని చెప్పగానే ఆ దెయ్యం ఒక్కసారిగా గాలిలో కలిసిపోయింది. రాము చెట్టు కింద ఒంటరిగా నిలబడి వణికిపోయాడు. రాముని మనసులో భయం ఉన్నా దెయ్యం చెప్పిన మాటలు అతన్ని వదలలేదు. లక్ష్మి నిజం బయటపెట్టాలి. లేకపోతే ఆమె ఆత్మ ఎప్పటికీ శాంతి పొందదు అని తను అనుకున్నాడు. తరువాతి రోజు రాము గ్రామంలో పెద్దవారిని కలిశాడు. ఇక్కడ మర్రి చెట్టు దగ్గర లక్ష్మి అనే అమ్మాయి చనిపోయిందట. అది నిజమేనా అని అడిగాడు. పెద్దవాళ్లు ఒక్కసారిగా ఆశ్చర్యపోయి నిశ్శబ్దంగా ఒకరినొకరు చూశారు. ఒక వృద్ధుడు నిట్టూర్చుతూ, అది పాత కథ బాబూ. ఆ విషయం ఎవరూ ప్రస్తావించరు. ప్రస్తావిస్తే చెడు జరుగుతుందని నమ్మకం అన్నాడు. కాని రాము పట్టువిడవలేదు. అతను గ్రామంలోని ఒక పాత మహిళను కలిశాడు. ఆమె వయసు 90 దాటిపోయినా గ్రామం గురించి అన్నీ గుర్తుంచుకుంది. ఆమె కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్పింది, లక్ష్మి మా పొరుగింటి అమ్మాయి. అందంగా ఉండేది, మంచిగా ఉండేది. కాని గ్రామంలోని పెద్దమనిషి బలవంతంగా తనకే పెళ్లి చేసుకోవాలని చూశాడు. లక్ష్మి నిరాకరించింది. అప్పుడు ఆమెను రాత్రిపూట లాగి మర్రి చెట్టు కిందికి తీసుకెళ్లి శ్వాస ఆపేశారు. ఆమె చావును తనంతట తానుగా చెట్టెక్కి చనిపోయింది అని అబద్ధం చెప్పారు. ఆ రోజు నుండి ఆ చెట్టు శపించబడింది. రాము ఈ విషయం విని గట్టిగా వణికిపోయాడు. అతనికి ఒకే ఆలోచన వచ్చింది. లక్ష్మి ఆత్మకు న్యాయం జరగాలంటే ఈ నిజం అందరికీ తెలియాలి.
ఆ రాత్రి రాము చెట్టు దగ్గరికి వెళ్లి లక్ష్మి ఆత్మను పిలిచాడు. నేను నీ నిజం విన్నాను లక్ష్మి. ఇకపై అందరికీ చెబుతాను అన్నాడు. ఒక్కసారిగా గాలి బలంగా వీచింది. ఆ చెట్టుపైంచి లక్ష్మి ఆత్మ తిరిగి కనిపించింది. ఆమె కళ్లల్లో కన్నీళ్లు మెరుస్తున్నాయి. రాము లక్ష్మి ఆత్మకు వాగ్దానం చేశాడు. నీ నిజం అందరికీ చెబుతాను. నిన్ను మోసగించిన వాళ్లను బయటపెడతాను. తరువాతి రోజు ఉదయం రాము గ్రామ మధ్యలోని బడి మైదానంలో అందరినీ కూడగట్టాడు. లక్ష్మి మరణం ఆత్మహత్య కాదు. ఆమెను గ్రామ పెద్దమనిషే బలవంతంగా చంపించాడు అని గట్టిగా అన్నాడు. గ్రామం ఒక్కసారిగా కదిలిపోయింది. కొంతమంది ఆశ్చర్యపడ్డారు, ఇంకొంతమంది భయంతో నోరు మూసుకున్నారు. పెద్దమనిషి కుటుంబం మాత్రం కోపంతో మండిపడింది. పెద్దమనిషి కుమారుడు ముందుకు వచ్చి, అబ్బా! నువ్వు ఎవరిచేత ఈ అబద్ధాలు వినావు? మా గౌరవాన్ని చెడగొట్టడానికి ప్రయత్నిస్తే నీకు ప్రాణం మిగలదు అని రామునిపై అరిచాడు. కాని రాము ధైర్యంగా అన్నాడు. ఇది అబద్ధం కాదు. గ్రామంలోని పాత మహిళ కళ్లారా చూసింది. లక్ష్మిని మీరు చంపారు. ఆమెలో ఆత్మశాంతి లేక ఈ చెట్టులో తిరుగుతోంది అని చెబుతుండగానే గాలి ఒక్కసారిగా బలంగా వీచింది. గ్రామస్తులందరూ భయంతో వెనక్కి తగ్గారు. మర్రి చెట్టు నుండి ఒక భయంకరమైన అరుపు వినిపించింది. అందరూ చూసే లోపల లక్ష్మి ఆత్మ ఆ చెట్టు మీద నుండి కిందికి దిగింది. ఆమె కళ్ళు అగ్నిలా ఎర్రగా వెలిగాయి. నన్ను చంపినవాళ్లు ఇప్పుడు నా ముందు నిలబడ్డారు అని గర్జించింది. పెద్దమనిషి కుటుంబం వణికిపోయింది. గ్రామస్తులందరూ నోరు మూసుకుని భయంతో ఆ దృశ్యం చూశారు. రాము గుండె గట్టిగా కొట్టుకుంటోంది. ఇది నిజం బయటపెట్టడానికి సరైన సమయం అని అతనికి అర్థమైంది. మైదానం నిండా భయంకర నిశ్శబ్దం నెలకొంది. లక్ష్మి ఆత్మ చెట్టు కింద నిలబడి ఎర్రగా మండుతున్న కళ్లతో పెద్దమనిషి కుటుంబాన్ని గట్టిగా చూసింది. నా రక్తం మీ చేతుల మీద ఎండిపోయినా నా శాపం మీ వెంటాడుతుంది అని గర్జించింది. గ్రామస్తులు ఒక్కసారిగా కేకలు వేస్తూ ఇళ్లలోకి పరుగెత్తారు. ఎవరూ మధ్యలో రావడానికి సాహసించలేదు. పెద్దమనిషి కుమారుడు భయంతో వణికిపోతూ, నువ్వు ఆత్మవు, మాకు ఏమి చేయలేవు అని అరిచాడు. అప్పుడే గాలి ఒక్కసారిగా బలంగా వీచి నేలపై ఉన్న ఇసుక తుఫానులా లేచి అతన్ని చుట్టేసింది. కుమారుడు నేలమీద పడిపోయి గొంతు పిసుక్కుపోయినట్టుగా తిప్పలు పడసాగాడు. పెద్దమనిషి వణికిపోతూ, లక్ష్మి, మమ్మల్ని వదిలే. తప్పు చేశాం. కాని ఆ విషయం బయటకు రాకూడదనుకుని అని వేడుకున్నాడు. లక్ష్మి ఆత్మ కేక వేసింది. నా ఆత్మను బంధించిన మీరు క్షమించబడరా?
నా రక్తం కింద మట్టిలో ఇంకా ఉడుకుతోంది అని చెప్పగానే చెట్టు కొమ్మలు ఒక్కసారిగా వంగి పెద్దమనిషి భుజాలపై బలంగా పడిపోయాయి. అతను నేలకేసి పడిపోయాడు. రాము భయంతో అన్నాడు. లక్ష్మి, ప్రతీకారం తీర్చుకోవడం నీ హక్కే. కాని నువ్వు శాంతి పొందాలి. గ్రామమంతా నిజం విన్నది. నీ ఆత్మకి న్యాయం జరిగింది. లక్ష్మి ఆత్మ రాముని వైపు తిరిగి చూసింది. ఆమె ముఖంలో కాసేపు కోపం తగ్గి కన్నీళ్లు వచ్చాయి. నువ్వు నా నిజం బయటపెట్టావు. కాని నా రక్తం ఇంకా శాంతి పొందలేదు అని చెప్పింది. గ్రామస్తులు దూరం నుంచి ఈ దృశ్యం చూస్తూ భయంతో వణికిపోయారు. పెద్దమనిషి కుటుంబం నేలపై తలదించుకుని వణుకుతోంది. మర్రి చెట్టు కింద వణుకుతున్న పెద్దమనిషి కుటుంబాన్ని చూసి లక్ష్మి ఆత్మ గట్టిగా కేకవేసింది. నా రక్తం చిందిన ఈ నేల మీద మీరు నిర్మించిన ఇల్లు నిలబడదు. మీ వంశం నాశనం అవుతుంది. గ్రామం అంతా ఆ మాటలు విని ఒక్కసారిగా వణికిపోయింది. ఎవరూ ఊపిరి పీల్చడానికి కూడా భయపడ్డారు. ఆ చెట్టుపైంచి నల్లటి పక్షులు గుంపులుగా ఎగరిపడ్డాయి. వాతావరణం ఒక్కసారిగా భీకరంగా మారింది. మెరుపులు గర్జించాయి. వర్షం ఒక్కసారిగా కురిసింది. పెద్దమనిషి నేలపై మోకాళ్లపై కూర్చుని, లక్ష్మి, క్షమించు. నేను చేసిన పాపానికి మమ్మల్ని వదిలే. నువ్వు కోరుకున్న పూజలు చేయిస్తాను అని వేడుకున్నాడు. కాని లక్ష్మి ఆత్మ గర్జించింది. నా ప్రాణం తీసిన రోజు నువ్వు నన్ను వదిలిపెట్టలేదు. ఇప్పుడు నేను నిన్ను వదిలిపెట్టను. నీ వంశం మీద నా శాపం ఉంటుంది అని చెప్పగానే పెద్దమనిషి కుమారుడి కళ్ళు ఒక్కసారిగా తిరిగిపోయాయి. అతను నేలపై బురదలో పడిపోయి గొంతు విరిగి చనిపోయాడు. గ్రామస్తులంతా కేకలు వేస్తూ వెనక్కి పారిపోయారు. రాము ఒక్కతనే ధైర్యంగా నిలబడి, లక్ష్మి, శాపమిస్తే నీ ఆత్మ మరింత బంధించబడిపోతుంది. నువ్వు శాంతి పొందాలి. నేను నీ కోసం పూజలు చేస్తాను. నిన్ను చంపిన వాళ్లు శిక్షపడతారు. కాని గ్రామాన్ని శపించవద్దు అని వేడుకున్నాడు. లక్ష్మి ఆత్మ రాముని వైపు నెమ్మదిగా తిరిగి చూసింది. ఆమె ముఖంలో ఒక క్షణం సున్నితమైన కాంతి మెరిసింది. కాని వెంటనే ఆమె కళ్ళు మళ్లీ ఎర్రగా మారాయి. రాము, నా ఆత్మ శాంతి పొందడానికి ముందు నా రక్తం చిందించిన నేల శాంతి పొందాలి. ఈ చెట్టు కింద పూజ జరిగే వరకు నేను వెళ్లను అని చెప్పి ఆ ఆత్మ గాలి వలె చెట్టు కొమ్మల మధ్య మాయమైంది. రాము మనసులో స్పష్టమైంది. లక్ష్మి ఆత్మను విముక్తి చేయడానికి చెట్టు కింద పూజ తప్పనిసరి. తరువాతి రోజు ఉదయం రాము గ్రామ పెద్దల దగ్గరికి వెళ్లి అన్నాడు. లక్ష్మి ఆత్మకు శాంతి కలగాలంటే పూజ జరగాలి. లేకపోతే ఈ గ్రామం సురక్షితం కాదు.
అప్పుడే పెద్ద మనిషి తమ్ముడు కోపంగా లేచి, అవసరం లేని విషయాలు లేవనెత్తొద్దు. పూజ చేస్తే మా కుటుంబ పాపం బహిర్గతమవుతుంది. అది మేము అనుమతించం అని అరిచాడు. రాము వెనకడుగు వేయలేదు. మీ కుటుంబం చేసిన పాపం దాచిపెట్టాలన్నా ఆ ఆత్మను ఎవరూ ఆపలేరు. మీరు ఆపినా నేను పూజను జరిపిస్తాను అని ధైర్యంగా అన్నాడు. ఆ రాత్రి గ్రామస్తులు ఒక్కసారిగా కేకలు వేశారు. పెద్దమనిషి ఇంట్లో బూడిదలు పైకెగరిపడుతున్నాయి. గోడలపై రక్తపు చేతి ముద్రలు కనిపించాయి. అంతా భయంతో ఆ ఇల్లు ఖాళీ చేశారు. అందరూ రామువైపు తిరిగి, నువ్వు చెప్పింది నిజమే. పూజ లేకపోతే గ్రామం మొత్తానికి ప్రమాదం. ఏం చేయాలో చెప్పు అని వేడుకున్నారు. రాము ఒక పూజారి దగ్గరికి వెళ్లి విషయం చెప్పాడు. పూజారి గంభీరంగా అన్నాడు. లక్ష్మి రక్తం చిందిన మట్టిని పవిత్రం చేయాలి. చెట్టు కింద మహాశాంతి హోమం జరగాలి. కానీ జాగ్రత్తగా ఉండాలి. ఆత్మ పూజ సమయంలో అడ్డుకుంటే ప్రాణహాని కలగవచ్చు. రాము ఒప్పుకుని అన్నాడు. ఆమె శాంతి పొందే వరకు నేను వెనక్కి తగ్గను. పూజ రోజు నిర్ణయించబడింది. గ్రామమంతా చెట్టు చుట్టూ చేరింది. పూజారి మంత్రాలు చదవడం మొదలుపెట్టాడు. అప్పుడే గాలి ఒక్కసారిగా తుపానులా వీచింది. చెట్టు కొమ్మల మధ్య నుంచి లక్ష్మి ఆత్మ మళ్లీ బయటకు వచ్చింది. ఆమె కళ్ళు మండుతుండగా గట్టిగా కేకవేసింది. నా రక్తం కోసం పూజ చేస్తున్నారా? లేక నన్ను మళ్లీ మోసం చేయాలనుకుంటున్నారా? గ్రామస్తులు వణికిపోయారు. రాము మాత్రం ధైర్యంగా ముందుకు వచ్చి అన్నాడు. లక్ష్మి, ఇది నీ కోసం. నీ శాంతి కోసం. నిన్ను మోసం చేయడం కాదు. నిన్ను విముక్తి చేయడం. లక్ష్మి ఆత్మ రాముని గట్టిగా చూస్తూ నిలబడింది. మహాశాంతి హోమం కొనసాగుతోంది. మంత్రాల శబ్దం చెట్టు కింద ప్రతిధ్వనిస్తోంది. గ్రామస్తులు పసుపు, కుంకుమ, గంధం అర్పిస్తూ భయంతో కూర్చున్నారు. అప్పుడే చెట్టు కొమ్మలు ఒక్కసారిగా వణికాయి. లక్ష్మి ఆత్మ గాలిలోంచి దిగింది. ఆమె జుట్టు కప్పుకున్న గాలి దుమారంలా తిరుగుతూ ఉంది. ఆమె కళ్ళు రామునిపై పడ్డాయి. నువ్వే నా నిజం బయటపెట్టావు. కాని నువ్వే నా ఆత్మను బంధించడానికి ప్రయత్నిస్తున్నావా అని గర్జించింది. రాము చేతులు జోడించి, లక్ష్మి, నేను నిన్ను బంధించడం లేదు. నీ ఆత్మ శాంతి పొందాలని మాత్రమే కోరుకుంటున్నాను అని చెప్పాడు.
కాని ఆ క్షణంలో లక్ష్మి ఆత్మ భీకరంగా మారింది. గాలిలోంచి పెద్ద బండరాయి లేచి హోమం మీద పడి మంటలు చెలరేగాయి. గ్రామస్తులు కేకలు వేస్తూ పారిపోయారు. పూజారి గట్టిగా జపం చేస్తూ, ఆత్మ భయపెడుతోంది. కాని మనం ఆగకూడదు. జపమాగితే ఆమె శాంతి శాశ్వతంగా దూరమవుతుంది అని రాముని హెచ్చరించాడు. రాము ధైర్యంగా మంటలలోంచి వెళ్లి గంగాజలాన్ని తీసుకుని లక్ష్మి ఆత్మపై చల్లాడు. ఆ క్షణంలో లక్ష్మి భీకర కేక వేసి వెనక్కి తగ్గింది. ఆమె ముఖం కాసేపు సాంత్వనగా మారింది. నిజంగానే నన్ను విముక్తి చేయాలనుకుంటున్నావా రాము అని కన్నీటి స్వరంతో అడిగింది. రాము గట్టిగా అన్నాడు. అవును లక్ష్మి. నీకు న్యాయం జరిగిందని గ్రామమంతా తెలుసుకుంది. ఇప్పుడు నీ ఆత్మ శాంతి పొందాలి. లక్ష్మి నిశ్శబ్దంగా కాసేపు ఆలోచించింది. కాని అదే సమయంలో పెద్దమనిషి తమ్ముడు ముందుకు వచ్చి, ఆమెకు పూజ చేస్తే మా వంశం అంతమవుతుంది. ఈ పూజ ఆగిపోవాలి అని కేక వేస్తూ మంటలలోకి దూసుకెళ్లాడు. ఆ క్షణంలో లక్ష్మి ఆత్మ కళ్ళు మళ్లీ ఎర్రగా మండాయి. ఇంకా నా రక్తం మీద ఆటలాడుతున్నారా అని గర్జించింది. అప్పుడే ఆకాశంలో మెరుపు పడింది. మెరుపు ఆకాశాన్ని చీల్చిపడింది. చెట్టు కింద మంటలు మరింతగా ఎగిసి పడుతున్నాయి. గ్రామస్తులంతా భయంతో వెనక్కి వెళ్లిపోయారు. లక్ష్మి ఆత్మ ఎర్రగా మండుతున్న కళ్లతో పెద్దమనిషి తమ్ముడిని గట్టిగా చూసింది. నా ప్రాణం తీసి, నా ఆత్మను బంధించి, నా రక్తం మీద ఆటలాడిన మీరు ఇక తప్పించుకోలేరు అని గర్జించింది. తమ్ముడు భయంతో పరుగెత్తాలని చూశాడు. కాని చెట్టు కొమ్మలు పొడవాటి పాముల్లా కదిలి అతన్ని పట్టుకుని పైకి లేపాయి. అతని కేకలు గ్రామమంతా మార్మోగాయి. కొమ్మలు బలంగా బిగించి అతని మెడ విరగబెట్టేశాయి. గ్రామం నిశ్శబ్దమైపోయింది. పెద్దమనిషి నేలపై వణుకుతూ, లక్ష్మి, మిగిలిన మాపై శాపం వేయకు. నువ్వు కోరుకున్న పూజ చేస్తాం. నిన్ను శాంతి పొందేలా చేస్తాం అని విలపించాడు. లక్ష్మి ఆత్మ కాసేపు నిశ్శబ్దంగా నిలబడి రాముని వైపు చూసింది. రాము, నువ్వే నా నిజం బయటపెట్టావు. నువ్వే నా ఆత్మకు శాంతి ఇవ్వగలవు. నేను నీమీద నమ్మకం పెట్టుకున్నా. రాము వెంటనే పూజారి దగ్గరికి తిరిగి, పూజ పూర్తి చేయాలి. ఇక ఆలస్యమైతే ఆమె ఆత్మ శాశ్వతంగా బంధించబడిపోతుంది అని అన్నాడు. పూజారి మంత్రాలు గట్టిగా జపించసాగాడు. రాము చేతులు జోడించి కన్నీళ్లతో లక్ష్మి వైపు చూశాడు. లక్ష్మి, నీ బాధను నేను అనుభవించలేను. కాని నీ ఆత్మ శాంతి పొందాలని కోరుకుంటున్నాను. ఈ గ్రామం నీకు న్యాయం చేసిందని నమ్ము.
లక్ష్మి ఆత్మ మెల్లగా కన్నీటి రూపంలో మారింది. ఆమె ముఖంలో చిరునవ్వు మెరిసింది. నా నిజం వెలుగులోకి వచ్చింది. ఇప్పుడు నేను స్వేచ్ఛ పొందగలను అని చెప్పగానే ఆమె రూపం గాలిలో కరిగిపోవడం మొదలైంది. చెట్టు కొమ్మలపై కాసేపు తెల్లటి కాంతి వెలిగింది. అప్పటి వరకు శపించబడినట్టుగా అనిపించిన ఆ చెట్టు నెమ్మదిగా శాంతి కమ్ముకుంది. గ్రామస్తులందరూ నిశ్శబ్దంగా నిలబడి చూశారు. రాము మాత్రం గుండె నిండుగా ఊపిరి పీల్చుకున్నాడు. ఆ రోజు నుండి మర్రి చెట్టు దగ్గర ఎవరూ భయపడలేదు. లక్ష్మి ఆత్మ శాంతి పొందింది. కాని గ్రామంలో ఇప్పటికీ చెబుతారు, అసత్యం మీద నిలబడేవారు ఎప్పటికీ శాంతి పొందరు. నిజం బయటపెట్టేవారే దెయ్యానికైనా విముక్తి ఇస్తారు. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.